Praise the Lord. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనాన్ని చూసుకుందాం. మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడెనని ఎరుగుదుము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. మనము పాపమునకు దాసులము కాదు, మనము నీతికి దాసులము. ఈ పాప శరీరము నిరర్ధకమగునట్లు, పాపముల నుండి మనము జయం పొందినట్లు మనము యేసుక్రీస్తును ధరించుకొని ఉన్నాము. యేసుక్రీస్తును అంగీకరించి బాప్తిజం తీసుకొని ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు క్రీస్తును కలిగి ఉన్నారు. వారు ప్రభు యొక్క శక్తిని కలిగి ఉన్నారు. వారు ప్రాచీన స్వభావమును సిలువ వేసి నూతన స్వభావంలో జీవించవలసిన అవసరత ఉంది. హల్లెలూయా. మనము పాపమును విడిచిపెట్టాలి. చాలామంది శరీర సంబంధమైన పాపాల్లో జీవిస్తున్నారు. త్రాగుడు, తినుడు, లోక సంబంధమైన ఆశలు, కోరికలు కలిగి వ్యభిచారము, దుష్టత్వము, మూర్ఖత్వము, జారత్వము, మరి శరీర సంబంధమైన ఏమండి ఆ యొక్క క్రియలు జరిగిస్తూ లోకంలోనూ పాపంలోను విగ్రహారాధనలోనూ జీవిస్తూ దేవునికి వ్యతిరేకమైన జీవితము జీవిస్తూ ఉన్నారు. ఆ ప్రాచీన స్వభావాన్ని మనం సిలువ వేయాలి. క్రీస్తులో నూతన జీవం కలిగి ఉన్న మనము క్రీస్తును పోలి నడుచుకోవాలి, ఆత్మీయంగా జీవించాలి. అప్పుడు మనం ఈ లోకాన్ని జయించి విజయవంతమైన జీవితము జీవిస్తాం. పరిస్థితులను అధిగమించి మనం జీవిస్తాం. మనము శరీరం ద్వారా దేవుణ్ణి మెప్పించలేము, శరీర క్రియల ద్వారా దేవుణ్ణి మెప్పించలేము. ఆత్మ సంబంధమైన క్రియలు చేయడం ద్వారా, ఆత్మీయులుగా జీవించడం ద్వారా ప్రభువుని మెప్పించగలము. మనము ఆత్మ ఫలములు ఫలించడం ద్వారా నిత్య జీవానికి కూడా చేరుకోగలము. హల్లెలూయా. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న మీరు శరీర సంబంధులుగా జీవిస్తున్నారా లేదా ఆత్మ సంబంధులుగా జీవిస్తున్నారా? శరీరం యొక్క కోరికలు నెరవేరుస్తూ మరి లోకానుసారంగా జీవిస్తున్నారా? మరి వాక్యానుసారంగా ఆత్మీయంగా మీరు జీవిస్తూ క్రీస్తును పోలి నడుచుకొనుచున్నారా? మనల్ని మనమే పరీక్ష చేసుకొని ఈ రోజు నుంచి ఆత్మీయంగా నడుచుదుముగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తి కూడా ప్రార్థనలోనూ వాక్యంలోనూ ఎదుగుతూ పట్టుదల కలిగి ప్రార్థన చేస్తూ, ఉపవసించి ప్రార్థన చేస్తూ ఆత్మీయతలో ఎదిగి లోకంలో ఉన్న సమస్యలను, ఇబ్బందులను జయించడానికి సహాయం చేయండి. వారి శరీర క్రియలను విడిచిపెట్టడానికి శక్తిని అనుగ్రహించండి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.